ఎట్టి పరిస్థితుల్లో కూడా పెళ్లి అయిన తరువాత ఇస్లాం యొక్క ధర్మంలో భార్యాభర్తలకి వేరే జీవితమే మేలు అని చెప్పి ఖుత్బాతే మోజిజాత్లో రాయబడి ఉంది. వేరే జీవితం అంటే నా కొడుకున్నాడు అనుకోండి, పెళ్లి చేశాక వాళ్ళని వేరు పెట్టడానికే ట్రై చేయాలి. ఎందుకంటే మారు మారు వాటిలో బుడంకాయలాగా నేను ఉన్నాను తోపుని అని మనం దూరకూడదు. పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు ఏమైనా కూడా ఆ భార్యాభర్తలు వాళ్ళు చూసుకుంటారు, ఆ భార్యాభర్తలు వాళ్ళు పడతారు. ప్రతి విషయంలో మనం దూరేమనుకోండి ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది పిల్లలది, మన మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. వాళ్ళని మనం అర్థం చేసుకోలేం, మనం మధ్యలో వెళ్ళి ఆ వెళ్తున్న వాళ్ళని స్టాప్ చేసేస్తాం అన్నమాట. అలా వద్దు. అందుకే ఖుత్బాతే మోజిజాత్లో ఏం రాస్తుందంటే, పెళ్లి అయిన వెంటనే నా యొక్క కొడుక్కి నా కోడలికి పక్కన వండుకోండిరా, వెళ్ళిపోమని చెప్పనవసరంలా, కొంపలోంచి గెంటని అవసరంలా, పక్కన వండుకోండమ్మా తప్పేముంది అనాలా. ఎందుకంటే దీంట్లో రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కోడలు నా భర్త సొమ్ము మా అత్తగారు తినేస్తుంది అని కొంతమంది అనుకుంటారు, ఆ ఫీలింగ్ తగ్గుద్ది మొదటిది. రెండోది ఏంటంటే వీళ్ళ యొక్క ప్రైవేట్ లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ లైఫ్ బాగుంటుంది వాళ్ళకి. అలా కాకుండా ప్రతి దాంట్లో మధ్యలో దూరిపోయామనుకోండి మనం, వాళ్ళ ప్రైవేట్ లైఫ్ డిస్టర్బ్ అయిపోద్ది, దానివల్ల మనశ్శాంతిని కోల్పోతారన్నమాట. అందుకే ఇస్లాం యొక్క గ్రంథంలో రాసే చెప్పబడింది, మీకు ఎప్పుడైతే ఆ అబ్బాయికి పెళ్లి చేస్తారో వెంటనే వేరు పెట్టండి. ఇది మొదటి విషయం. రెండోది ఏంటంటే ప్రతి విషయంలో కూడా మాకు చెప్పి చేయాలి కదరా, మమ్మల్ని అడగాలి కదరా అని చెప్పి అనకూడదు. వాళ్ళ మొగుడు పెళ్ళాలు వాళ్ళు ఏం చేసుకోవాలో చేసుకుంటారు, వాళ్ళు సలహా అడిగితే మనం ఇవ్వాలి. నా మాట అర్థమవుతుందా? తెలుగులోనే చెప్తున్నా అమ్మా. నీకు పెళ్ళయిందా బుజ్జి? అవలేదా? అయిపోయిందా అమ్మా? అయితే నీకు అనుభవం అయిపోద్ది. ప్రతి దాంట్లో కూడా ఏమంటున్నానంటే నేను, ప్రతి దాంట్లో కూడా మనం తోపన్నట్టు దూరకూడదు. వాళ్ళు మనల్ని సలహా అడిగితే ఖచ్చితంగా మనం సలహా ఇవ్వాలి. ప్రతి దాంట్లో దూరితే ఏమవుతుంది అంటే లేనిపోని సమస్యలు వస్తాయి. మేమేదో అనుకుంటున్నాం అన్నయ్య, మా అత్తగారికి ఠంగమని వేసేస్తుంది రాయా, అలా ఆగిపోతాయని అనుకుంటారు ఆడోళ్ళు. పైకి చెప్పుకోరు కానీ ప్రపంచంలో ఏ అమ్మాయికైనా పెద్ద విలన్ ఎవరంటే అత్తగారే. ఎందుకంటే కొద్దిమంది, అందరూ నేను అన్నాను, ఎందుకంటే అత్తగారిలో కూడా కొంతమంది ప్రతి విషయంలో కూడా దూరేపేస్తారు, ప్రతి విషయంలో కూడా దూరేపేస్తారు. నా మాట వినాలి, నేను చెప్పినట్టు వినాలి. అందుకే కదా ఎక్కడైనా క్రాసింగ్స్ అత్త కోడలకు ఉంటాయి కానీ మామగారు కోడలకు ఉండవు ఎక్కడ. నా మాట అర్థమైందా లేదా? బాగా అర్థమైంది అన్నయ్య అంటుంది ఇప్పుడు. వాళ్ళిద్దరికీ ఉండవు, అంటే కోడలకి మామగారికి ఉండవు క్రాసింగ్స్ అన్ని కూడా అత్తగారికి కోడలకి. అందుకోసమే సోదరి మల్లారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా ఆధిపత్యం నడాలి, నేను చెప్పినట్టు వినాలి, నా కనుసైగల్లో ఉండాలి వద్దు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు బాగుండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, ఏం చేసినా సరే వాళ్ళు బాగుండాలని ఇలా కోరుకోవడం ప్రయత్నించాలి. ఇది ఒక విషయం. రెండోది ఏంటంటే వాళ్ళు ఏదైనా సలహా అడిగారా మనల్ని, ఒక మంచి అభిప్రాయం మనం చెప్పడానికి ప్రయత్నించాలి. అడిగితే ఏదో సామెత ఉంటది కదా, అనువు గాని చోట అతిథులు మనరాదేదో అంటారు. అంటే మనకి అక్కడ విలువ లేదు, అక్కడ మనం టింగు రంగాన్ని వెళ్ళిపోకూడదు, ఎందుకంటే గౌరవం లేదు కదా అక్కడ. అలాగే ఏంటంటే మనల్ని అడిగితే మనం వాళ్ళకి మంచి సలహా ఇవ్వాలి. అల్లా మనందరికీ కూడా చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయవల్ల ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ఇప్పుడు దాకా కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణంలో తీసుకువెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే నేను స్వయంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరిలో ఒక గ్రూపును తీసుకుని మళ్ళీ ఉమ్రాకి బయలుదేరుతున్నాను. ఈ ఉమ్రా ప్రయాణం యొక్క ఖర్చులు తొంభై ఐదు వేల రూపాయలు. జనవరి మొదటి వారంలో బయలుదేరుతాను. పూర్తి వివరాలు ఇన్షాల్లా తరువాత వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఇన్షాల్లా.